నమస్తే అండి, నేను Rajak. ట్రంప్ ఫ్రెండ్షిప్ ని మోడీ వదులుకోవడానికి ఎందుకు సిద్ధపడ్డారు? నిన్నటి మొన్నటి వరకు హౌడీ మోడీ అన్నారు, మోడీ ట్రంప్ అన్నారు, నమో అన్నారు, అదన్నారు ఇదన్నారు. కట్ చేస్తే నిన్నటి వరకు నా మిత్రుడు మోడీ అంటూ ట్రంప్ కూడా చెలరేగిపోతూ స్టేట్మెంట్లు ఇచ్చినాడు. కట్ చేస్తే ఇష్టం వచ్చినట్టు ప్రేలాపన ప్రేరణ నేపథ్యంలో భారత్ ఒక్క రియాక్షన్ కూడా ఎందుకు ఇవ్వలేదు? కుక్కలు మొరుగుతాయి, గజరాజు వెళుతా ఉంటే కుక్కలు మొరుగుతాయి. ప్రతి కుక్కకి సమాధానం ఇచ్చుకుంటూ వెళ్తే మన డెస్టినేషన్ని, మనం పెట్టుకున్నటువంటి గోల్ని మనం రీచ్ కాలేమనేది ఈరోజు భారత్ నమ్మినటువంటి సిద్ధాంతం. అందులో భాగంగానే ట్రంప్ ఎంత మొరిగినా సరే నువ్వు కుక్క కంటే హీనం మొరుక్కో, నిన్ను మేము పట్టించుకోవాల్సినంత అవసరమే లేదు. ప్రపంచ దేశాలతో మేము ఏ విధంగా వ్యాపారం చేయాలో మాకు తెలుసు. మాది థర్డ్ లార్జెస్ట్ ఎకానమీతో పాటు అత్యంత జనాభా కలిగినటువంటి, ప్రపంచవ్యాప్తంగా జనాభా కలిగినటువంటి దేశం భారతదేశం. అత్యంత యువశక్తి ఉన్నటువంటి దేశం భారతదేశం. అత్యంత టెక్నాలజీలో నిష్ణాతులైనటువంటి దేశం భారతదేశం. ఈరోజు ప్రపంచ దేశాలన్నిటికీ కూడా సాఫ్ట్వేర్ మొత్తాన్ని కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి దేశం భారతదేశం. ఇలాంటి దేశానికి నేను భయపడేది ఏంటి? నా దేశ ప్రజలు ఎదుగుతున్నారు, నా దేశం ఎదుగుతోంది, నీకు లొంగాలి వంగాల్సినంత అవసరం లేదు. నా దేశానికి సంబంధించినటువంటి రైతులు నేను ఇబ్బంది పెట్టాల్సిన పని లేదని చెప్పేసి మోడీ డైరెక్ట్గా ట్రంప్కి చెప్పినాడు. ట్రంప్ ఒకటే మాట అంటున్నాడు, మా దగ్గర ఏ అయితే సీ ఉత్పత్తులు ఉంటాయో అదేవిధంగా పాల ఉత్పత్తులు ఉంటాయో అవి మీ దేశంలోకి పంపిస్తా ఉన్నాడు. దాని ద్వారా మన దేశంలో ఉన్నటువంటి రైతాంగం నష్టపోతుంది. ఇది గమనించినటువంటి మోడీ గారు ఎట్టి పరిస్థితుల్లో నీ దేశానికి సంబంధించినటువంటి మిల్క్ ఉత్పత్తులు నా దేశంలోకి రావడానికి వీల్లేదని కరాఖండిగా తెగేసి చెప్పినారు. అది సంగతి. అదేవిధంగా బ్రిక్స్ కరెన్సీకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం భారతదేశం రూపీస్లోనే ప్రపంచ దేశాలతో వాణిజ్యం చేస్తుంది. డాలర్కి చాలా దూరం వెళ్తా ఉంది. చెప్తున్నా కదా, ఇంకొక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బీజేపీ ఉంటే కనుక సిచ్యువేషన్ డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. అది సంగతి. మొత్తానికి మోడీ మిత్రుడు ఎంతవరకు అంతే ట్రంప్కి. ఆ తర్వాత నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు వాగుతానంటే నేను అంతకు మించి మాట్లాడతా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.